హాయ్ హలో, మీరు చూస్తున్నది veeradivyateja ఛానల్. నా పేరు లక్ష్మీపతి. మీరు youtube ఛానల్ మొదలు పెట్టారా? సబ్స్క్రైబ్ పెరగడం లేదా? సో మీకు ఈ youtube ఛానల్ ద్వారా, ఈ వీడియో ద్వారా ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఎలా పెరగాలి అనేది కొన్ని ట్రిక్స్ ద్వారా మీకు చెప్తాను. మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. చూస్తే ఈ వీడియో మీకు కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. నేను ఈ విధంగా చేసింటేనే నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఓన్లీ వన్ మంత్ లోపే దాదాపుగా పంతొమ్మిది వందల సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరే చూడండి, నా ఐడీలో పోయి ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ మీరు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మంచి కంటెంట్తో పోస్ట్ పెట్టండి. మీరు పెట్టిన పోస్టులలో మంచి కంటెంట్ ఉన్న పోస్టు ఈ మీకు ఫో ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది కదా, ఈ ఫేస్బుక్ అకౌంటులో అప్లోడ్ చేయండి. చేసిన తర్వాత ఈ ఫేస్బుక్లో ఉన్న మన ఫ్రెండ్స్ అందరూ లైక్ కొడతారు కదా, వాళ్ళ లైకులో వాళ్లకు లైక్ ద్వారా మనము వాళ్ళ మన వీడియోలు పంపి సబ్స్క్రైబ్ చేయమని అడగండి. కనీసం అంటే వంద మంది మనము ఈ వీడియోని పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్తే చెప్తే కనీసం అంటే యాభై మంది, లేదు తక్కువలో అంటే ముప్పై మంది అన్నా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాగే వాట్సాప్ ఉండే ఫ్రెండ్స్ కూడా మన మంచి కంటెంట్ ఉండే వీడియోలు వాట్సాప్లో మనం పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసిన తర్వాత మన ఈ వీడియోలు చూసిన వాళ్ళు వా చాలామంది మనకు అనుకూలం మన ఫ్రెండ్సే ఉంటారు కాబట్టి వాళ్ళను సబ్స్క్రైబ్ చేయమని మనం రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఈ వాట్సాప్లో ఉండే ఫ్రెండ్స్ కూడా మనం ఒక యాభై అరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పటికి నూరు పైనే మనకు సబ్స్క్రైబర్లు అవుతారు. ఆ తర్వాత ఓన్ మన ఫ్రెండ్స్, మన రిలే రిలేటెడ్ వీళ్ళు ఒక యాభై అరవై మంది చేసుకునే దాదాపుగా రెండు వందల మంది సబ్స్క్రైబర్లు మనకు వస్తారు మన ఛానల్కి. ఆ తర్వాత మనం పెట్టే వీడియోలకు మంచి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా వ్యూస్ పెరిగి సబ్స్క్రైబర్ అనేది పెరుగుతుంది. నేనైతే ఈయన ఇదే ట్రిక్కే ఉపయోగించిన కాబట్టి నాది ఫస్ట్ టెన్ డేస్లోనే ఏడు వందల యాభై మంది సబ్స్క్రైబర్లు వచ్చినారు. ఆ తర్వాత ట్వంటీ డేస్కి వచ్చేసి పద్నాలుగు మంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు. దాదాపుగా నెలలోపే రెండు వేల మంది సబ్స్క్రైబర్లు కాబోతున్నారు. ఈ విధంగా మనము చేసుకొని వీడియోలు వచ్చేసి మన ఫేస్బుక్లో, వాట్సాప్లో, స్టేటస్లో పెట్టుకుంటే ఖచ్చితంగా మన ఫ్రెండ్స్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఓన్ కంటెంట్తో తీసే వీడియోలకి ఎప్పటికైనా మనకు సబ్స్క్రైబర్స్ అది పెరుగుతారు. ఇవి గ్రీన్ స్క్రీన్ గ్రాట్లు ఇన్ని ఉన్నాయి కదా, ఇవి అప్లోడ్ చేయడం వల్ల ఇవి మనకు పెద్దగా యూజ్ అయితే ఉండదు. అదే ఒకటి దానివల్ల వచ్చేసి మనకు ప్రమోషన్ అయితే కాలేదు, కాలేము. ఓన్ ఓన్ సబ్స్క్రై కంటెంట్ తీసిన వీడియోలకే వాల్యూ ఎక్కువ ఉంటుంది. తొందరలో మన ఛానల్ మోనిటైజేషన్కు అప్లై చేయబోతున్నాము. ఇదంతా మన సబ్స్క్రైబర్ దయ వల్లనే. మీరు నా వీడియోలను ఆదరించబట్టే ఈ సబ్స్క్రైబర్స్ అనేది పెరిగినారు. మీ అందరికీ మరోసారి అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ ట్రిక్స్ అనేది స్టార్టింగ్లో అంటే కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ ట్రిక్స్ అనేది ఖచ్చితంగా చేస్తే తొందరగా మినిమం అంటే ఐదు వందల సబ్స్క్రైబర్లు మీకు మ్యాక్సిమం అంటే వన్ మంత్ లోపే ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చేస్తారు. ఇది పక్కా నేను చేసిన ట్రిక్స్ ఇదే, అందుకే నాకు సబ్స్క్రైబర్ అనేది పెరిగినారు. కాబట్టి మీకు కూడా నా ట్రిక్స్ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఇలా చేయండి, సబ్స్క్రైబ్ పెరుగు పెంచండి, మంచి కంటెంట్ ఉండే వీడియోని అప్లోడ్ చేయండి. Okay, thank you. మరోసారి నా సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు.